కర్నూలు బస్సు ప్రమాదంపై ఘటనపై ఎక్సైజ్ శాఖ ప్రాథమిక విచారణ చేపట్టింది. పెద్దటేకూరులోని వైన్స్ లో బైకర్ శివశంకర్ ఎర్రిస్వామి మద్యం కొనుగోలు చేసినట్లు సీసీటీవీలో రికార్డైంది. సాయంత్రం 7 గంటలకు మళ్లీ రాత్రి 8:25 రెండుసార్లు మద్యం కొనుగోలు చేశాడు శివశంకర్. కర్నూలు బస్సు ప్రమాద ఘటనపై ఎక్సైజ్ శాఖ ప్రాథమిక విచారణ చేపట్టింది. పెద్దటేకూరులోని వైన్స్ లో బైకర్ శివశంకర్ ఎర్రిస్వామి మద్యం కొనుగోలు చేసినట్టు సీసీటీవీలో రికార్డైంది. సాయంత్రం 7 గంటలకు మళ్లీ రాత్రి 8:25 రెండుసార్లు మద్యం కొనుగోలు చేశాడు శివశంకర్.